సోదరురాలిగా నన్ను ఎప్పుడు గౌరవిస్తూ సోదరి సమానురాలుగా భావిస్తూ ఏ డౌట్లున్నా ఎంత సార్లు ఫోన్ చేసి అన్న ఇలా చేయొచ్చా అలా చేయొచ్చు అని అడిగినా కూడా ఓపిక్గా అన్నిటికీ నాకు సమాధానం ఇస్తున్నాను నన్ను ముందుకు నడిపిస్తున్న జిల్లా అధ్యక్షులు బూచపల్లి శివప్రసాద్ రెడ్డానికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇవాళ శివప్రసాద్ అంటే ఒక వరకే కాదు మొత్తం ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి గడపలోనూ పెద్ద బిడ్డగా ఉండి ప్రతి ఇంటి బాధ్యతను భుజాన వేసుకుని ప్రకాశం జిల్లా నడిపిస్తున్నారు శివప్రసాద్ నేను నా చెవితో విన్న మాటలు శివప్రసాద్ రెడ్డి అన్న అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా ఊపిరి పీల్చుకుంటోంది అన్న మాటలు నేను స్వయంగా విన్నాను ఇలాగే అన్న అధ్యక్షతన ప్రకాశం జిల్లా ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇక్కడ ఉన్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ అన్న కారుగూరు నాగేశ్వరరావు అన్న కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జడ్పీ చైర్పర్సన్ బుచ్చపల్లి వెంకయ్యమ్మ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మన పార్లమెంట్ పరిశీలకులు మద్దుల బ్రహ్మారెడ్డి గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులకి వేరే పేరున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు అలాగే మన తెలియజేసుకుంటున్నారు ఈ రోజున మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని జగన్ పిలుపు మేరకు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో తర్వాత మండల స్థాయిలో గ్రామ స్థాయిలో చేసుకుంటున్నాము కానీ ఇగో పెద్ద పుస్తకం ఇచ్చారు వందకి పైగా ఉన్నాయి ఒక్కటి ఒక్కటన్నా చేశారా సవ్యంగా ఏదో మాత్రంగా మంత్రంగా మమ అర్మించాం తప్ప ఒక్కటన్నా పూర్తిగా చేశారా తల్లికి వందల దగ్గర నుంచి తీసుకుందాం పోనీ తల్లికి వందల వాది తల్లికి పండా ఆయన పెట్టింది ఇంట్లో అప్పు అమరావతి కోసం అప్పు అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు అప్పు చేయకపోతే బాగోదని అప్పు వేరే చోట వాళ్ళు అప్పు తీసుకోవడానికి చెప్పండి అంటే అది మాత్రం చెప్పదు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తునే తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ ఐదేళ్ళు కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం పీఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు మన బిపీ ఆయన పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఓకతంపుడు ఉపన్యాసం అంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే అన్యాయం జరిగితే మాట్లాడలేదు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి మాత్రం చంపేస్తాం చేస్తాం అని మాట్లాడతాడు ఆయన అదే అవుతాం ఏమన్నంటే మాత్రం తొక్కి తీస్తాం తల తీసేసే చట్టాలు వేస్తాం అంటాడు ఇక మన సగల శాఖ మంత్రి గారు

ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో భవిష్యత్తు కాదు కదా వర్తమానానికి కూడా ఏ పరిస్థితి రాష్ట్రంలో ప్రతి కల్పించింది కూట ప్రభుత్వం ఇంకా మన మహిళా హోం మంత్రి గారు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుంది అంటే ఏం చేస్తుంది అమ్మ రాత్రి బొద్దింకైతే పొద్దున వెంటనే చెప్తారు పరిస్థితి అలా ఉంది అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది జనాలు అల్లాడిపోతున్నారు క్రైమ్ రేట్ ఇప్పుడు ఇట్లేదు అసలు అప్పుడు మనం చేసామని అబద్ధాలు చెప్పి అబద్ధాలు జనాల్లో రుద్ది ఏమన్నా తెగ కబుర్ చెప్పారు ఈ రోజు మరి ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి రోజుకి ప్రతి ఆడపిల్ల సగటున గంటకి రాష్ట్రంలో ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారం జరుగుతుంటే ఒక్క ൂട थैंक यू अम्मा